ఫ్రెండ్స్ మరి మీరు చూస్తున్నారు ఇక్కడ పెద్ద సైజులో ఉన్న కైరుప్పల గ్రామం గిరి పందెకు పందెంకు వచ్చిన పెద్ద సైజు కిల్లర్ ఎద్దులు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, అలాగే ఎక్కడెక్కడ పందెలు అని అయితే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ ఊరునా?
గుడికల్.
గుడికల్ నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి పందానికి ఇదే ఫస్ట్ టైమా, అప్పుడప్పుడు వచ్చినారా?
లేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం ఇక్కడ రావడం, ఫస్ట్ టైం. పందెం ఆడడమే ఫస్ట్ టైమా? పందెం ఆడడమే ఫస్ట్ టైమా? ఎన్ని సంవత్సరాలు ఎద్దులు తెచ్చి
మనం తెచ్చి మూడు సంవత్సరాలు.
ఈ వీటిని ఎంతమంది అప్పుడన్నా?
అప్పుడు నాకు అగ్గబడిందబ్బా.
అంటే పందానికైతే ఇప్పుడు ఫస్ట్ టైం రావడము ఫ్రెండ్స్.
ఫస్ట్ టైం.
మరి మొదటిసారి అయితే రావడం జరిగింది కలు కైరుప్పల గ్రామంకి. మరియు అలాగే పందెం ఆడడమే ఫస్ట్ టైం అంటున్నారు అన్న. మరి వీటి ప్రదర్శన ఏ విధంగా ఉంటుందో తర్వాత మన ఛానల్ ద్వారా అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. మరి వీటి తొక్కల భాగంగానే అలాగే వెనకాల భాగంగానే చూద్దాం. మరి మరి ఏ విధంగా ఉన్న ఎద్దులైతే ఎద్దులైతే చూడడానికి మస్తు సైజులో కనిపిస్తున్నాయి. ఏం పేరు నీ పేరు?
నా పేరు నరసింహులు.
నరసింహుడు, రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి ఏ విధంగా ఉంటు ఉన్నాయో. మరి ఎద్దులైతే మంచి సైజులో ఉన్నాయి. మరి సర్వీస్ అయితే చేసినారు కదా? అవునవునా?
అనుకోలేదు ఈ సంవత్సరమే నాకు.
అవును అవునులే, ప్రేమ ప్రేమతో వచ్చారు. రైట్.
ఏ దౌడ్నానా.
వాస్ పొడిచినాపా ఫ్రెండ్స్. మరి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Gana farmer creations videos. మీ ఊరు ఇంకో జత వచ్చినా కదా, ఎక్కడున్నావు అవి?
ఇంకో ఈడ పక్కన.
ఇక్కడే ఉన్నాయా? పోదాం పోదాం.